Hello guys, welcome to Naya News. ఈరోజు 2024 ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో గ్రౌండ్ రిపోర్ట్లో మనం తెలుసుకుందాం. సో అంతకంటే ముందు 2019లో జిల్లాలో ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారో కూడా ఒకసారి చూద్దాం. 2019 ఎన్నికల్లో మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే కేవలం రెండే రెండు చోట్ల టీడీపీ విజయాన్ని సాధించింది. మిగిలిన 14 చోట్ల ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని నమోదు చేసుకుంది. కృష్ణా జిల్లాలో గన్నవరం, విజయవాడ ఈస్ట్ ఈ రెండు సెగ్మెంట్లు మాత్రమే గత ఎన్నికల్లో టీడీపీ గెలుచుకోవడం జరిగింది. గన్నవరం నుంచి వల్లభనేని వంశీ గెలిచారు. విజయవాడ ఈస్ట్ నుంచి గద్దె రామ్మోహన్ రావు గెలుపొందడం జరిగింది. అయితే తర్వాత గన్నవరం నుంచి వల్లభనేని వంశీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం, టీడీపీకి దూరంగా జరగడం కూడా మనం చూసాం. సో కేవలం జిల్లాలో విజయవాడ ఈస్ట్ నుంచి గెలిచిన గద్దె రామ్మోహన్ మాత్రమే జిల్లాలో ఒకే ఒక్కరిగా నిలబడడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేశారు, కూటమి నుంచి ఎవరు పోటీ చేశారనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే జిల్లాలో 16 సెగ్మెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక 16 సెగ్మెంట్లో కూటమి నుంచి చూసుకుంటే జనసేన పార్టీ అవనిగడ్డలో టికెట్ను పొందింది. కైకలూరు అలాగే విజయవాడ వెస్ట్లో మాత్రం బీజేపీ తరఫున అభ్యర్థులు ఇక్కడ పోటీ చేశారు. మిగిలిన 13 సెగ్మెంట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇక్కడ పోటీ చేయడం జరిగింది. సో గ్రౌండ్ రిపోర్ట్లో నియోజకవర్గాల వారీగా పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. కృష్ణా జిల్లాలో ముందుగా మనం పామరు గురించి చూద్దాం. ఇక్కడ స్థానిక నాయకుడు కైలే అనిల్ కుమార్కి మరోసారి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు. సో రెండోసారి ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇక వర్ల రామయ్య కుమారుడు వర్ల కుమారరాజా కూటమి నుంచి టీడీపీ తరపున పామరు నుంచి పోటీ చేశారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. సో గ్రౌండ్ రిపోర్ట్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పాజిటివ్ ఓటింగ్ అయితే ఖచ్చితంగా జరిగినట్టయితే కనిపిస్తోంది. ఇక తర్వాత చూద్దాం నూజివీడు సెగ్మెంట్, కీలకమైన సెగ్మెంట్ ఇక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మేకా వెంకట ప్రతాప్ అప్పారావుకి టికెట్ ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక టీడీపీ అయితే అనేక చర్చల తర్వాత మొత్తానికి కొలుసు పార్థసారథికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. కొలుసు పార్థసారథి అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండేవారు. సో ఎన్నికలకు ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిపోవడం జరిగింది. పెనమలూరు నుంచి గెలిచిన కొలుసు పార్థసారథి ఈసారి నూజివీడు నుంచి కూటమి తరపున టీడీపీ తరపున ఇక్కడ పోటీ చేయడం జరిగింది. సో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. కానీ ఇక్కడ కూడా వైసీపీకి ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ఇక మరో కీలక సెగ్మెంట్ పెడన. పెడనలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం జోగి రమేష్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కానీ ఈ ఎన్నికల్లో జోగి రమేష్కి టికెట్ అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ ఉప్పల రమేష్కి జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరపున టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక టీడీపీ తరపున పోరాటం చేసే నాయకుడు కాగిత కృష్ణప్రసాద్ మరోసారి ఇక్కడ టికెట్ని అయితే పొందడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే టీడీపీకి ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. పెడనలో జోగి రమేష్ వర్గం ఉప్పల రమేష్కి సపోర్ట్ చేసిన గ్రౌండ్ లెవెల్లో మాత్రం కొంచెం ఎడ్జ్ అయితే టీడీపీకే ఇక్కడ కనిపిస్తోంది. ఇక జిల్లాలో మరో కీలకమైన సెగ్మెంట్ అవనిగడ్డ. ఇక్కడ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సింహాద్రి రమేష్ బాబుకి మరోసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మండలి బుద్ధప్రసాద్ అనూహ్యంగా చూసుకున్నట్లయితే ఆయన టీడీపీ నుంచి జనసేనలోకి వెళ్ళిపోవడం జరిగింది. జనసేనలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆయనకి జనసేన తరపున టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కూటమిలో భాగంగా ఈ టికెట్ల పంపకం గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే సాగింది. మండలి బుద్ధప్రసాద్ టీడీపీ నుంచి కాకుండా జనసేనలో చేరడం, జనసేనలో చేరిన తర్వాత ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇద్దరి మధ్య కూడా టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. సో ఇక్కడ సింహాద్రి రమేష్ బాబుకి కొంచెం ఎడ్జ్ ఉన్నట్టు కూడా కనిపిస్తోంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మచిలీపట్నంలో కూడా టఫ్ ఫైట్ అయితే కొనసాగినట్టే తెలుస్తోంది. ఇక్కడ పేర్ని కిట్టు, సో పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టుకి జగన్మోహన్ రెడ్డి టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మాజీ మంత్రి కొల్లు రవీంద్ర టీడీపీ నాయకుడు, సో మచిలీపట్నంలో కూటమి తరపున ఆయన పోటీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే టీడీపీకి మధ్య నువ్వనేనన్నట్టు వారైతే జరిగింది. దాదాపు రెండు కీలకమైనటువంటి మండలాల్లో కూడా చాలా టఫ్ వార్ అయితే కనిపించింది. అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. కొంచెం ఎడ్జ్ వైసీపీకి ఉన్న టీడీపీకి కూడా కొన్ని స్థానాల్లో ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ఇక తర్వాత సెగ్మెంట్ గురించి చూసుకోవాలి, గుడివాడ. గుడివాడ అంటే కొడాలి నాని సెగ్మెంట్. సో కొడాలి నానికి ఇక్కడ ఎంతలా విజయాలు వస్తాయో మనకు తెలిసిందే. 2004లో ఆయన తొలిసారి ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేశారు. 2004లో ఆయన గెలుపొందారు. 2009లో కూడా ఆయన గెలుపొందారు. 2014లో వైసీపీలో ఆయన టికెట్ సంపాదించుకొని గెలుపొందడం జరిగింది. సో 2019లో కూడా ఆయన గెలుపొందారు. ఆయన మంత్రి కూడా అవ్వడం జరిగింది. ఇక 2024 అంటే ఇది ఐదో ఎన్నిక. సో ఐదోసారి ఆయన విజయం కోసం ఈసారి ముందుకు సాగారు. మొత్తానికి గుడివాడలో మాత్రం మెజారిటీల గురించే చర్చ సాగుతోంది. గుడివాడలో కొడాలి నానికే ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. అయితే టీడీపీ తరపున వెనిగండ్ల రాము పోటీ చేయడం జరిగింది. గుడివాడలో టీడీపీ ఎప్పుడు చూసుకున్న అభ్యర్థుల కోసం చాలా వరకు తాపత్రయం పడుతూనే ఉంటుంది. ఎన్నికల సమయంలో 6 నెలలు లేదా ఏడాది ముందు అభ్యర్థులు వస్తారు, ఎన్నికల్లో పోటీ చేస్తారు. గట్టి పోటీ మాత్రం ఇవ్వలేరు అనేది జిల్లాలో ఎక్కువగా చర్చ జరుగుతూ ఉంటుంది. కొడాలి నానికి ఇక్కడ స్థానికంగా బలమైన పేరు ఉండడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి ఇక్కడ హవాను చూపించే అవకాశం కనిపిస్తోంది కొడాలి నానితో. ఇక వెనిగండ్ల రాము టీడీపీ తరపున నిలబడడం జరిగింది. కానీ గట్టి పోటీ ఇచ్చిన మెజారిటీని మాత్రం తగ్గించే అవకాశం లేదు. గతంలో వచ్చిన మెజారిటీ కూడా ఈసారి రిపీట్ అయ్యే అవకాశం ఉందనేది గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. ఇక్కడ ఏ అభ్యర్థులు నిలబెట్టినా సరే ఆ అభ్యర్థులు తర్వాత వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ కొడాలి నానిలా 25 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా ఇక్కడ ఉండేటటువంటి నాయకుడు లేడు అనేది టీడీపీకి ఒక మైనస్గా భావిస్తున్నారు. సో గుడివాడ మరోసారి కొడాలి నాని గెలిచే అవకాశాలు ఉన్నాయనేది స్థానికంగా గ్రౌండ్ రిపోర్ట్ల ప్రకారం తెలుస్తోంది. ఇక జిల్లాలో మరో కీలకమైన సెగ్మెంట్ గన్నవరం. గన్నవరంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వల్లభనేని వంశీ పోటీ చేస్తే టీడీపీ తరఫున యార్లగడ్డ వెంకటరావు పోటీ చేశారు. సో గత ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటి ఎన్నికలకు పార్టీలు అభ్యర్థుల మార్పు అనేది ఇక్కడ కనిపిస్తోంది. టీడీపీలో 2019లో వల్లభనేని వంశీ పోటీ చేశారు. వైసీపీ తరఫున యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేశారు. అదే పరిస్థితిలో చూస్తే 2024 పరిస్థితికి వచ్చేసరికి మొత్తం సీన్ మారిపోయింది. వైసీపీ తరపున వల్లభనేని వంశీ పోటీ చేస్తున్నారు, అలాగే టీడీపీ తరపున యార్లగడ్డ పోటీ చేస్తున్నారు. సో వల్లభనేని వంశీ 2014 నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014 అలాగే 2019లో రెండుసార్లు ఆయన గన్నవరంలో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీలో అదేవిధంగా లోకేష్తో చంద్రబాబుతో ఆయనకి పొసగక పార్టీ నుంచి బయటకు వచ్చి జగన్కి మద్దతుగా నిలబడ్డారు. సో గన్నవరంలో వంశీ ఓటమి కోసం టీడీపీ ఎంతో గట్టిగా ప్రయత్నం చేసింది, అలాగే బలంగా ప్రచారాల్లో కూడా ముందుకు సాగింది. సో ఇక్కడైతే మాత్రం టీడీపీకి కొంతమేర హెడ్జ్ అయితే కనిపిస్తోంది. గన్నవరంలో వల్లభనేని వంశీకి ఈసారి కొంచెం వ్యతిరేక పవనాలు ఉన్నాయనేది పలు సర్వేలు కానీ గ్రౌండ్ రిపోర్ట్స్లో కానీ వస్తోంది. అయితే భారీ ఎడ్జ్ అయితే వచ్చే అవకాశం లేదు, కొంతమేర మాత్రమే వచ్చే అవకాశం ఉందనే చర్చ అయితే సాగుతోంది. గన్నవరం ఫలితాలు కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి, కానీ కొంచెం ఎడ్జ్ మాత్రం టీడీపీకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. ఇక తర్వాత చూద్దాం పెనమలూరు. పెనమలూరు గురించి కూడా పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో చర్చ అయితే సాగింది. ఎందుకంటే ఇక్కడ జోగి రమేష్కి టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. పెడన నుంచి ఆయన పెనమలూరు వచ్చారు. పెనమలూరులో ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆయనకు టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే టీడీపీ తరపున కూడా పెద్ద చర్చ జరిగింది. ఇక్కడ ఎవరికి టికెట్ ఇస్తారనే గురించి చర్చ జరిగితే చివరికి బోడే ప్రసాద్ తన పంతం నెగ్గించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్కి టికెట్ ఇస్తే టీడీపీ తరపున చంద్రబాబు బోడే ప్రసాద్కి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి జోగి రమేష్ మంత్రిగా కూడా చేయడం, అదేవిధంగా పెనమలూరు ఇక్కడికి వచ్చి పోటీ చేయడం కూడా నువ్వా నేనన్న రేంజ్లో ఎన్నికల ప్రచారాలు సాగాయి. ఇక్కడ కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. బోడే ప్రసాద్ టికెట్ కోసం కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా చూసాం పలు ఇంటర్వ్యూల్లో. మొత్తానికి పెనమలూరు టికెట్ని బోడే ప్రసాద్కి ఇవ్వడం జరిగింది. ఇద్దరి మధ్య కూడా నువ్వా నేనన్న రేంజ్లో అయితే సాగింది. ఇక్కడ కూడా ఎడ్జ్ అయితే కనిపించడం లేదు, ఇద్దరి మధ్య గట్టి పోటీ ఉందనేది తెలుస్తోంది. ఇక కైకలూరు చూద్దాం. కైకలూరు సెగ్మెంట్ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దూలం నాగేశ్వరరావుకి మరోసారి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరపున. ఇక కూటమి తరపున ఇక్కడ బీజేపీ టికెట్ను పొందింది కామినేని శ్రీనివాసరావు. సో బీజేపీ సీనియర్ నాయకుడిగా ఉన్న కామినేని శ్రీనివాసరావుకి ఇక్కడ టికెట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో కామినేని శ్రీనివాసరావు బీజేపీ తరపున పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. ప్రచారంలో కూడా ఇద్దరు కూడా నువ్వనేనా అన్న రేంజ్లో చేయడం జరిగింది. అయితే కైకలూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ఇక నందిగామ చూద్దాం. నందిగామ చూసినట్లయితే మొండితోక జగన్మోహన్ రావుకి మరోసారి టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే తంగిరాల సౌమ్య ఇటు కూటమి తరపున మరోసారి టీడీపీ నుంచి నిలబడడం జరిగింది. ఇక నందిగామలో కూడా చాలా వరకు బీసీఎస్సీ ఓటు బ్యాంకు కీలకం అవబోతున్నాయి. మొండితోక జగన్మోహన్ రావుకి కొంతమేర హెడ్జ్ అయితే ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. టీడీపీకి కొన్ని ప్రాంతాల్లో మాత్రం బలంగా ఓటు బ్యాంక్ జరిగిందనేది ఈ ఎన్నికల్లో స్పష్టంగా తెలుస్తోంది. ఇక తిరువూరు సెగ్మెంట్ గురించి చూద్దాం. స్వామిదాస్కి ఇక్కడ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇటు కూటమి నుంచి చూస్తే కొలికపూడి శ్రీనివాస్కి చంద్రబాబు నాయుడు టికెట్ అయితే ఇవ్వడం జరిగింది.
సో తిరువూరులో కూడా టఫ్ ఫైట్ అయితే కనిపించింది. ఎన్నికల ప్రచారం నుంచి పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే సాగింది. తిరువూరులో కీలకమైనటువంటి మండలాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తుంటే మరో 2 మండలాల్లో కొలికపూడి శ్రీనివాస్, ముఖ్యంగా టీడీపీ గుర్తుకి ఇక్కడ పాజిటివ్ వైబ్ కనిపిస్తోంది. మొత్తానికి ఇక్కడ కూడా ఎడ్జ్ అయితే అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. తిరువూరు కూడా టఫ్ ఫైట్ అయితే కనిపించింది. ఇక కీలకంగా జిల్లాలోనే విజయవాడ సెగ్మెంట్ల గురించి చెప్పుకోవాలి. Vijayawada east, Vijayawada west, Vijayawada central 3 సెగ్మెంట్లో టికెట్ల కోసం ప్రతి పార్టీ తరపున ముగ్గురు లేదా నలుగురు నాయకులు పోటీ పడ్డారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి అన్ని ఈక్వేషన్స్ చూసుకున్నారు. చంద్రబాబు కూడా పలు చర్చలు, సర్వేలు చేసి టికెట్ల విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. కూటమి కూడా ముందుకు వచ్చి తమ టికెట్ కావాలంటూ కూటమిలో బీజేపీ కూడా ముందుకు వచ్చి టికెట్ను పొందడం జరిగింది. ఇక విజయవాడ ఈస్ట్ చూస్తే దేవినేని అవినాష్కి ఇక్కడ టికెట్ అయితే ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇటు టీడీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ రావుకి మరోసారి చంద్రబాబు టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. విజయవాడ ఈస్ట్లో వైసీపీ టీడీపీ మధ్య టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. కానీ విజయవాడ ఈస్ట్లో మాత్రం కొంతమేర టీడీపీకి ఎడ్జ్ అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తర్వాత చూద్దాం విజయవాడ వెస్ట్ చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రస్తుతం వెల్లంపల్లి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా పనిచేశారు. అయితే ఈసారి ఆయనకి మార్పు అయితే జరిగింది. ఇక్కడ షేక్ ఆసిఫ్కి టికెట్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కూటమి తరపు నుంచి సుజనా చౌదరి ఎమ్మెల్యేగా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేశారు. సో బీజేపీ తరపున సుజనా చౌదరి టఫ్ ఫైట్ అయితే ఇవ్వడం జరిగింది. షేక్ ఆసిఫ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఇచ్చింది. మైనార్టీ ఓటు బ్యాంకు గంపగుత్తగా విజయవాడ వెస్ట్లో షేక్ ఆసిఫ్కి పడుతుందనే చర్చ అయితే గ్రౌండ్లో బాగా జరుగుతోంది. సో అది కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. కానీ ఎడ్జ్ మాత్రం వైసీపీకి విజయవాడ వెస్ట్లో కనిపిస్తోంది. ఇక విజయవాడలో మరో కీలకమైన segment Vijayawada central. So Vijayawada సెంట్రల్లో వెల్లంపల్లి శ్రీనివాస్కి సో నియోజకవర్గ మార్పు జరిగింది. నియోజకవర్గ మార్పులో భాగంగా విజయవాడ సెంట్రల్ ఆయనకి కేటాయించారు. వెల్లంపల్లి శ్రీనివాస్ వైసీపీ తరపున పోటీ చేస్తే టీడీపీ తరపున బోండా ఉమా మరోసారి ఇక్కడ టికెట్ని పొందడం జరిగింది. సో మల్లాది విష్ణు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయనకు కాకుండా వెల్లంపల్లి శ్రీనివాస్కి జగన్ టికెట్ ఇచ్చారు. పలు సర్వేలు ఇవన్నీ కూడా చేయించుకొని ఇటు బోండా ఉమా టీడీపీ తరపున టికెట్ని అయితే పొందడం జరిగింది. సో వెల్లంపల్లి శ్రీనివాస్ బోండా ఉమా మధ్య అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఇక జగ్గయ్యపేట చూద్దాం. జగ్గయ్యపేటలో చూస్తే ఉదయ్ భానుకి టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. ఇక రాజగోపాల్ శ్రీరామ్ తాతయ్యకు టికెట్ ఇవ్వడం జరిగింది కూటమి తరపున, టీడీపీ తరపున పోటీ చేశారు. ఇక జగ్గయ్యపేటలో కూడా చూసుకున్నట్లయితే మరోసారి గత ఎన్నికల ఫలితాలు రిపీట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమేర ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ఇక చివరిగా మైలవరం చూద్దాం. మైలవరంలో కూడా పెద్ద ఎత్తున చర్చ సాగింది. మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ కూడా పార్టీ మారిపోయి వెళ్ళడం, అయినా తెలుగుదేశం పార్టీలో చేరడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ అభ్యర్థి ఎవరు అనే చర్చ సాగింది. వేరే సెగ్మెంట్ల నుంచి ఇక్కడ ఎవరినైనా తీసుకురావాలి అని అనుకున్నారు. కానీ శర్నాల తిరుపతిరావు పార్టీ తరపున అండగా నిలబడినటువంటి నాయకుడు, సో ఆయనకి టికెట్ని అయితే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. పెద్ద ఎత్తున ప్రచారంలో కూడా జిల్లా నాయకులు పాల్గొన్నారు. జగన్ కూడా పెద్ద ఎత్తున ఆయనకి సపోర్ట్ చేశారు. ఇక వసంత కృష్ణ ప్రసాద్ ఇక్కడి నుంచి టీడీపీ తరపున పోటీ చేయడం జరిగింది. ఇక్కడ కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. సో సామాన్య నాయకుడికి జగన్ టికెట్ ఇచ్చారనేది కూడా ప్రజల్లో బలంగా వెళ్తోంది. సో ఈ విధంగా ఇక్కడ కూడా ఎన్నికల ఫలితం అంత ఈజీగా చెప్పలేంది. ఇక్కడ కూడా బీసీ ఎస్సీ ఓటు బ్యాంకు చాలా వరకు వైసీపీకి ప్లస్ అయిందనే చర్చ అయితే సాగుతోంది. కానీ ఎన్నికల ఫలితాన్ని అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. మొత్తం 16 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్న ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో 10 సీట్లు ఖచ్చితంగా వైసీపీ ఖాతాలో పడే అవకాశం ఉందనే చర్చ అయితే సాగుతోంది. ఒక 3 స్థానాల్లో చాలా గట్టి పోటీ అయితే కనిపిస్తోంది. మరో 3 స్థానాలు ఖచ్చితంగా టీడీపీ వశమయ్యే అవకాశం కనిపిస్తోంది. సో మొత్తానికి ఇది కృష్ణా జిల్లాలో ఈసారి గ్రౌండ్ రిపోర్ట్ ఎన్నికల ఫలితాలపై.